Bigg Boss చూస్తున్నారా? ఎలా అనిపిస్తుంది తనూజ పర్ఫార్మెన్స్ ముఖ్యంగా?
నాకు ఇన్ని రోజులు లేని హ్యాపీనెస్ మొత్తం ఇప్పుడు వచ్చింది. ఎట్లా అంటే బాహుబలి సినిమా లక్ష కోట్లు కొట్టినట్టుగా ఇప్పుడు ఆనందం వచ్చింది. ఎందుకంటే మా తనుజక్క మా ఫేవరెట్ పర్సన్, మా గుండెకాయ, మా గుండెకాయ, మా ప్రాణం, మా Bigg Boss is the favourite contestant.
కెప్టెన్ అయినందుక
తనుజక్క contestant captain అయింది కదా, హ్యాపీగా ఉంది నాకు చాలా.
captain
అది
అంటే మీకు మీకు ఇష్టమని చెప్తున్నారు, లేకపోతే చెప్పరు కదా. అంటే మీరు మీరు ఫేవరెట్ కాబట్టి
అన్న ఇప్పుడు బిగ్ బాస్ లో ఇంతమంది అయ్యారన్న, రాని ఫీలింగ్ తనుజక్క వచ్చినప్పుడు ఎందుకైంది? ఆమె మీద ఉన్న ఇష్టం అభిమానం కాబట్టి ఇన్ని రోజులు అయినా లేని ఆనందం ఇప్పుడు అయింది కాబట్టి ఆమె నాకు నచ్చింది కాబట్టి కెప్టెన్ అయింది, హ్యాపీ అంతే.
ఎందుకు Demon Pawan చేతులు వేసిందని చెప్పి లేనిపోని రచ్చ పెట్టుకుంటుంది? పోయినసారేమో కళ్యాణ్ చేతులు వేస్తే ఎయిరా ఎయిరా అని వేయించుకుంది. Demon Pawan ఎందుకు అట్లా మిస్అండర్స్టాండ్ చేసి నెగిటివ్ చేయాలనుకుంటుంది?
Demon Pawan ఏంటానికి అన్ని వేయించుకున్న వాళ్ళ చేతులు వేయించుకుంటుంది ఏంటక్క? ఆమెకి ఇష్టం లేదు వేయించుకోలేదు అంతే. ఇప్పుడు రీతులాగా దా దా అనుకుంటే వేయించుకుంటుందా? ఆమెకి ఆమె క్యారెక్టర్ అది. అందుకే నేను చెప్తున్నాగా తనుజక్కలు ఎందుకు నచ్చింది ఎందుకు నచ్చింది అంటున్నారు కదా, ఆమె క్యారెక్టర్ నచ్చి నాకు నేను యాక్సెప్ట్ చేశాను. ఎందుకంటే ఎవడు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతారు తనుజ దగ్గర. ఎట్లా అంటే రాసుకొని పూసుకొని తిరగడం, ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, ఏమే ఇవంటే చేతులు వేస్తారు మాత్రం ఆమె ఎక్స్పెక్ట్ చే అసలు ఊరుకోదు. కాబట్టి ఆమె నాకు చాలా చాలా ఇష్టం నిజంగా. బయట సీరియల్లో నేను ముద్దమందర సీరియల్ ఉన్నప్పుడు కూడా నేను చాలా సార్లు వెళ్ళాను. అక్క నాకు చాలా చాలా బాగా నచ్చింది అంతే. ఆమె మాట్లాడే విధానం కానీ ఎనీథింగ్.
ఆమె గేమ్ ఆడకుండా ఇంతవరకు ఉందంటే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఉన్నారు.
గేమ్
గేమే ఆడట్లేదు, అయినా గెలుస్తాయని ఎలా అంటున్నారు?
గేమ్ ఆడిపోయింది కెప్టెన్ ఎందుకు అయితే ఒక్కసారి కూడా అదేంటి ఇది ఉండాలి కదా, ఎలిమినేషన్ ఉండాలి కదా. ఒక్కసారి కూడా లేదంటే ఆమె జనాలకు నచ్చే కదా. నేను చెప్తున్నాగా వంద మంది వంద రకాలుగా ఎన్ని మాట్లాడినా ఏం చేసినా నన్ను కూడా ఏమైనా అనండి, మీరు కామెంట్స్ ఎన్ని పెట్టుకున్నా నాకు పర్లేదు, ఒక్క కామెంట్ కూడా అసలు ఓపెన్ చేయను. కాబట్టి తనుజ విన్నర్ అంతే.
Demon Pawan ని నెగిటివ్ చేయడానికి తనుజ ఈ విధంగా గేమ్ ఆడుతోంది. ఆమె స్క్రీన్ ప్రెసెన్స్ చూపించలేదేమో అనుకోని ఇదంతా చేస్తున్నారు.
ఒక విషయం ఏంటంటే మన పవన్ ని మనం నెగిటివ్ చేయాలి అంత అవసరం లేదు, ఆల్రెడీ నెగిటివ్ లోనే ఉన్నాడు కాబట్టి తనుజ ప్రత్యేకించి చెప్పడంత అవసరం లేదు. జనాలకు తెలుసు ఎవరు ఎట్లా ఉంటున్నారో. కంపల్సరీ ఆమె విన్ అవుతుంది అంతే.
ఆయనేం నెగిటివ్ లో ఉన్నాడు పవన్? పవన్ బానే ఆడుతున్నాడు కదా.
అక్క చిన్న పిల్లలు అడిగినా చెప్తారు అక్క, ఏ రిలేషన్ లో ఉన్నారు, ఏం చేస్తున్నారు, బిగ్ బాస్కి వెళ్ళి ఎంతగానో చేస్తున్నారో జనాలకు తెలుసు, చూస్తున్నారు కాబట్టి ప్రత్యేకించి చెప్పనంత అవసరం లేదు. కంపల్సరీ ఎవరి క్యారెక్టర్ ఏంటో వాళ్ళకి తెలుసు కాబట్టి ఒక విషయం చెప్తున్నా, జనాలందరికీ కూడా చెప్తున్నా, దయచేసి మీరు కలర్లు చూసో, హైట్లు చూసో, కండలు చూసో, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసో దయచేసి ఓట్ అయ్యమాకండి. ఏదైనా సరే నెక్స్ట్ తరానికి కానీ నెక్స్ట్ వాళ్ళ జనాలకి కానీ మళ్ళీ బిగ్ బాస్ రావాలనుకున్న వాళ్ళని చూసి ఓటేయండి దయచేసి, ఓకేనా?
అలా ఓటేసే కదా తనుజ ఇప్పుడు టాప్ లో ఉంది.
పోయినసారి కన్నా ఘోరంగా లేదు అక్క, ఇప్పుడు కొంచెం బెస్టేగా. ఆ ఇప్పుడు పోయినసారి కన్నా ఇప్పుడు బెస్టే కదా. ఒక విషయం చెప్తున్నా, ఎవరైనా సరే చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు సినిమా కన్నా వేరే లెవెల్లో ఉందంటే బిగ్ బాసే.
కారు డ్రైవర్ తో కానుంచి బస్సు డ్రైవర్లే కానీ ఆడోళ్ళే కానీ చిన్నపిల్లలు ఎనీథింగ్ మొత్తం చూసేది బిగ్ బాసే కాబట్టి దయచేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించేది. ఇప్పుడు ఎవరైనా సరే బిగ్ బాస్ గెలిస్తే మనకు ఒక్క రూపాయి పెట్టరు, ఒకళ్ళు ఏమి చేయరు. బట్ ఏంటంటే వాళ్ళు మంచి ఆడదనం చూసి మంచి ఉన్నారు మరి సపోర్ట్ చేస్తే బెస్ట్ ఉంటది. ఎందుకంటే పోయినసారి లాగా చేసి ఇప్పుడు దాకా మోసపోతే ఎవరు. దయచేసి ఎవరైనా సరే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసి, కండలు చూసి, కలర్ చూసి బిగ్ బాస్ లో ఓటు వేయకండి, ఓకేనా? Thank you so much. Tanuja is winner.
కాదు, ఇప్పుడు తనుజ గారు కెప్టెన్ అయ్యారు కదా, ఎలా అనిపిస్తుంది?
నేను చెప్పడం అయిపోయింది అన్నది.
మళ్ళీ
సుమన్ శెట్టి గారిని టార్గెట్ చేస్తున్నారు అనిపిస్తుంది, ఏమంటారు?
సుమన్ శెట్టి గారినా? ఆ టార్గెట్ టార్గెట్ ఓకే టార్గెట్ చేయడం ఏం లేదు, ఆయనకి ఏం ఆయన ఆడుతున్నాడు, ఎవరు టార్గెట్ చేసినంత అవసరం లేదు, ఓకేనా? రా ఇదేంటి సుమన్ శెట్టి గారను నెక్స్ట్ ఇమాన్యుయల్, ఓకే వాళ్ళు వాళ్ళ పనులు మనం చేస్తున్నారు. ఇమాన్యుయల్ కొంచెం ఇంకా కామెడీ చేస్తున్నట్టు ఎక్కువ అనిపిస్తుంది, పోయిన సీజన్ కన్నా ఈ సీజన్ ఎక్కువ చేస్తున్నాడు కాబట్టి మంచిగా ఓకే పర్లేదు, న్యాయం చేస్తు. ఇంకో బిగ్ బాస్ లో న్యాయం చేసేది ముగ్గురే ముగ్గురు అబ్బా. ఒక విషయం చెప్పాలంటే ఇమాన్యుయల్, మా తనుజ అక్క, సుమన్ శెట్టి ముగ్గురు తప్ప మిగతా అంతా డొల్లా, ఏం లేదు బిగ్ బాస్ లో. వీళ్ళ ముగ్గురు.
అయితే ఈసారి కళ్యాణ్ పక్క విన్ అవుతాడని చెప్తున్నారు, మీరేమంటారు?
కళ్యాణ నేను చెప్పింది ముగ్గురు పేర్లే అన్న, ముగ్గురు.
ఆ, అవును, ఆ ముగ్గురు కాకుండా కళ్యాణ్ విన్ అవుతారని చెప్తున్నారు, మీరేమంటారు?
ఆ ఓకే, మా తనుజ అక్క అవి ఒక రన్నర్ అయినా అవుతుందిగా. ఒకవేళ సార్ పవన్ కళ్యాణ్ విన్ విన్నాడు అనుకో, మా తనుజ అక్క రన్నర్ అయినా అవుతుందిగా కంపల్సరీ చెప్తున్నా. మా తనుజ అక్క మాత్రం ఒకవేళ విన్ కాక ఒకవేళ నైన్టీ నైన్ పర్సెంట్ విన్ కాకపోయింది అనుకో, ఒక టెన్ పర్సెంట్ అయినా సరే రన్నర్ అవుతుంది అంతే.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఈ వీక్ దయచేసి పవన్ చేయండి అబ్బా, కొంచెం రీతు అక్క కొంచెం ఇంట్రెస్ట్ చూపింది. ఎందుకంటే ఇన్ని రోజులు తనుజ అక్కని పిచ్చి పులకని చేసి బిగ్ బాస్ లో చేసింది, పవన్ ఏమో గట్టిగా ఆడుతున్నాడు, మా రీతు అక్క డల్ అయిపోయింది. అందుకే పవన్ పంపిస్తే మా రీతు అక్క కొంచెమైనా, నేను ఎక్కువ అమ్మాయిలకే సపోర్ట్ చేస్తా అబ్బాయిల కన్నా.
స్ట్రాంగ్ పర్సన్ పవన్ ని ఎలిమినేట్ చేయమంటున్నారు ఎందుకు?
అది ఇప్పుడు ఆడుతున్నాడు ఫస్ట్ నుండి. మా రీతు అక్కని ఎంత ఘనంగా చేశాడు పాపం, ఆమె కూడా ఒక ఆడపిల్లే కదా అంతకన్నా.
ఆ ఫేమ్ వల్లే ఇద్దరు పైకి వచ్చింది మరి.
ఆ
ఇప్పుడు ఆ బాండింగ్ వల్లే కదా ఇద్దరు ఇప్పుడు దాకా హౌస్ లో ఉన్నారు.
ఉమెన్స్ వల్లే కదా ఉమెన్స్.
ఆ బాండింగ్ ఎన్ని రోజులు ఉంటుంది అన్న?
హౌస్
బ్యాడ్ నేమ్ అనేది కంటిన్యూ అవుతుంది కానీ ఆ బాండింగ్ అనేది ఎన్ని రోజులు ఉంటది?
అంటే వాడుకున్న రోజులు వాడుకొని ఇప్పుడు బయటికి పంపించండి అంటే
అంటే ఇప్పుడు దాని వల్లే కదా ఇద్దరు వచ్చారు.
ఎవరిని?
పవన్ ని.
పవన్ ఏముంది అక్క, ఇది కాకపోతే బిగ్ బాస్ కాకపోతే వేరే కండలు చూసి ఏదో ఒకటి వర్క్ చేసుకుంటాడు. రీతు ఒక అమ్మాయి అట్లా కాదు కదా, ఎవరికైనా న్యాయం న్యాయం కదా. ఎక్కువ చెప్తున్నా బిగ్ బాస్ అయినా బయట సొసైటీ ఎవరికైనా సరే అమ్మాయిలకే సపోర్ట్ ఎక్కువ ఉంది కాబట్టి దయచేసి ఆ పవన్ పంపిస్తే రీతు అక్క బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుంది అంతే.
అయితే సుమన్ శెట్టి గారి ఫ్యాన్స్ చెప్తున్నారు కదా, సుమన్ శెట్టి గారి సుమన్ శెట్టి గారు గెలవకపోతే ఆయన ఫ్యాన్స్ మేము సునామీ సృష్టిస్తామంటున్నారు, మీరేమంటారు?
ప్రతి ఫ్యాన్స్ చెప్తూనే ఉంటారు, ఏముండదు అక్కడ, ఓకేనా? దయచేసి కొంచెం మంచిగా ఆడమని చూసి సపోర్ట్ చేయండి, కానీ తనుజ అక్క మాత్రం దయచేసి విన్నర్ చేయండి.